గౌరవనీయులు పత్రికా విలేకరులు సోదరులకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత వందనములు. నేను గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేసినాను. నాతో పాటు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా కౌన్సిలర్గా పనిచేసినారు. ఏదైతే ఎమ్మెల్యే గారి మీద అభియోగం మోపుతున్నారో పంతొమ్మిది వందల తొంభై ఆరులో వారు నాతో పాటు కౌన్సిలర్గా ఉన్నారు. చింతా ప్రభాకర్ గారు అప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉండి సదాశివపేట లోపల పట్టణం లోపల ఇల్లీగల్ లేఅవుట్స్ నడుస్తున్న దాన్ని దృష్టి ఉంచుకొని ఒక చైర్మన్గా ఒక ఆదర్శవంతమైన లేఅవుట్ నిర్మాణం ఏర్పాటు చేసి ప్రజలకు లేఅవుట్ చేసి ప్లాట్లు అమ్మితే ఏ విధంగా ఉపయోగపడుతుందో అనే సంకేతం ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఆరు లోపల వారు సదాశివ ఎంక్లేవ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. లాభాపేక్ష లేకుండా ఆ రోజు లేఅవుట్ వల్ల ప్రజలకు జరిగే ఉపయోగాలను దృష్టి ఉంచుకొని నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో, ఒక మార్గదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు సదాశివ ఎంక్లేవ్ అనే పేరుతో లేఅవుట్ నిర్మాణం చేయడం జరిగింది. ఏదైతే మాలకుంట కబ్జా చేసిండని చెప్పేసి సత్యనారాయణ గారు ఆరోపణ చేస్తుందో దాంట్లోపల కుంట అనేది టెంపరీగా ఉన్నది, అది ప్రభుత్వం కుంట కాదు. పట్టాదారులు అక్కడ కుంట నిర్మాణం చేసుకొని వారి వ్యవసాయ అవసరానికి నిర్మాణం చేసుకున్న కుంటనే కానీ అది ప్రభుత్వం కుంట కాదు. దాంట్లోపల అన్ని పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. పట్టా ల్యాండ్స్ కూడా వారు ఖరీదు చేసి మొత్తం ఎక్కడ ఎటువంటి దుర్వినియోగం జరగకుండా లేఅవుట్ నిర్మాణం చేసిన సంగతి సదాశివపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా గతంలో కూడా సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు, నేను కూడా మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నా. ఆ రోజు కౌన్సిల్ మొత్తం లేఅవుట్ అప్రూవల్ కౌన్సిల్ తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు అభియోగం మోపితే అప్పుడున్న కౌన్సిల్ను అగౌరవపరిచినట్లు అవుతుందని చెప్పేసి నేను ఒక చైర్మన్గా మీరు చేసిన దానికి మీకు ఒక సూచనగా అటువంటి ఆరోపణలు చేయడం సమంజసం కాదని చెప్పేసి వారికి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఏదైతే సెట్ బ్యాక్ల విషయంకి వస్తే ఈరోజు లేనిపోని కక్షల వల్ల, లేనిపోని ఆరోపణల వల్ల ప్రజల్లో అభద్రతా భావాన్ని సృష్టించి ఎవరు కూడా ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఎంతోమంది నిర్మాణాలు చేసుకున్నారు. అటువంటి నిర్మాణాలు చేసుకున్న వాళ్ళ దానికి సెట్ బ్యాక్ లేదనే విషయం అనేది కరెక్ట్ కాదు. పోతే ఒక బిట్ బిట్ డివియేషన్స్ అనేది అది సర్వసాధారణం. ఒకవేళ ఆ రకంగా ఏదైనా ఉంటే చట్టపరంగా అధికారులు చర్య తీసుకునేటందుకు వాళ్ళకు అధికారం ఉంటుంది. కౌన్సిల్కే కానీ ప్రజానాయకులకే కానీ దాంట్లో ఎటువంటి ప్రమేయం ఉండదు. పరిపాలన వేరు, అభివృద్ధి అనేది వేరు. పరిపాలనకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ఆధారపడి ఉంటుంది, అభివృద్ధి అనేది మన ప్రజానాయకులకు ఆధారపడి ఉంటుంది. కానీ అనవసరమైన ఆరోపణలు చేసి ప్రజల్లో అభద్రతా భావం సృష్టించి ఏం జరుగుతుందో అని చెప్పేసి చెప్పడం కరెక్ట్ కాదు. కందకం ల్యాండు చింతాగోపాల్ గారు కబ్జా చేసిండని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది. వారికి తెలుసు, వారు చైర్మన్గా ఉన్నప్పుడే డిస్మెంటల్ కొరకు వస్తే అక్కడున్న ప్రజలందరూ కూడా, అక్కడున్న నిర్మాణం చేసుకున్న ప్రజలందరూ కూడా కోర్టుకెళ్ళి తీసుకొచ్చి ఉండడం జరుగుతున్నది. ఇప్పటికీ ఆ మ్యాటర్, కందకం మ్యాటర్ అనేది కోర్టు పరిధిలో ఉన్నది. కోర్టు లోపల ఉన్నదాన్ని మనం అనవసరంగా ప్రజలను తప్పుదో పట్టించే విధంగా మాట్లాడేటైతే దాన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ప్రజలకు తప్పుదో పట్టించకుండా వ్యక్తిగత కక్షలకు పోయి ఏదో నిందారోపణలు చేయడం, ప్రెస్ మీట్ పెట్టి ప్రజల లోపల ఒక అభద్రతా భావం సృష్టించడం సరైనది కాదు. ఏదున్నా ఏమున్నా మనం చట్టపరంగా చర్యలు తీసుకుంటేందుకు అధికారులు ఉంటారు. తప్పు చేసిన వానికి చట్ట ప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కానీ మనం దాన్ని వేరే రకంగా, వేరే విధంగా పార్టీకి నష్టం జరిగే విధంగా, పార్టీ మీద నిందారోపణలు చేసే విధంగా మాట్లాడడం సరైన విషయం కాదని చెప్పేసి సత్యనారాయణ గారికి మనం చేస్తూ, ఇటువంటి ఆరోపణలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా మీరు దాని మీద ఒక బాధ్యత యుతమైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి రేపు ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో రకంగా ప్రజలకు ఇబ్బందులు వస్తాయి. దాన్ని దృష్ట్యా ఉంచుకొని ఇటువంటి ఆరోపణలు ఇప్పటికే పులి స్టాప్ పెట్టి లేనిపోని సమస్యలు సృష్టించి ప్రజలకు తప్పుదో పట్టించొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను.
మీకేమన్నా డౌట్స్ ఉంటే అడుగుండి, సమాధానం చెప్తాం. మీకు సమాధానం సాటిస్ఫై కాకపోతే రాతపూర్వకంగా మీకు ప్రతి ఒక్కటి కూడా ఆధార ఆధారయుతంగా చూపించడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాల కింద లేనిది.